హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 2 ఎకరాలండి. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్. ఇది ఇదే రోడ్ కానుకొని ఇది మొత్తం 4 ఎకరాలండి. ఇందులో 2 ఎకరాలు ఇస్తారు మనకు. వెనక తోట ఉంది కదా, ఆ తోటనే బార్డరు. ఇటుగో ఇది అద్దు, ఈ అద్దు కనబడుతుంది కదా, ఈ అద్దు మనకు. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. మనకు బీటీ రోడ్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ లోపలికి రావాలి. హుస్నాబాద్ టు జనగాం రోడ్ నుంచి మనకు కిలోమీటర్ లోపు రావాలండి లోపలికి. మండల్ టౌన్ నుంచి ఒక 3 కిలోమీటర్ రావాలి. ఇదంతా వస్తుందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే. ఈ పొలం కూడా వస్తుంది, చిన్న ఒక మడి. ఇందులో 4 ఎకరాలు బిట్టు. ఇందులో 2 ఎకరాలు అయితే మనకు కొలిచిస్తాడు. రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇక దాదాపుగా మనకు ఆ కారు ఉంది కదా, ఆ కార్ దగ్గర నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. మనకు ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఇలా రెడ్ సాయిల్గా ఉంటుంది. వెనక అయితే తోట, ఇందులో తోట వేసుకోవచ్చు, ఏమైనా ఏదైనా వేసుకోవచ్చు అండి. మనకు ఆ కార్ దగ్గర నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్.